వేలాది మంది భక్తజన సందోహం మధ్య రాయదుర్గంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి రథోత్సవం జరిగింది. శనివారం సాయంత్రం వినాయక కూడలి నుండి బళ్ళారి రోడ్డు మీదుగా అశేష జనవాహిని మధ్య గోవిందనామ స్మరణతో రథాన్ని లాగారు. మార్కండేయ స్వామి ఆలయం వరకు వెళ్లి తిరిగి వినాయక కూడలికి రథం చేరుకుంది. అడుగడుగునా భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. రాయదుర్గం పోలీసులు ఈ రథోత్సవం సందర్భంగా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారు. డ్రోన్ల ద్వారా నిఘా ఏర్పాటు చేశారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా గట్టి చర్యలను చేపట్టారు. ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.